ఫస్ట్ ఇగో వెలుగు పత్రికకు వస్తే అక్క ఇయ్యాలటికి కూడా ఏదో ఈ తెలంగాణ అక్క అక్క అనడం ఇక బంద్ చేస్తాయి. ఎందుకంటే ఇన్ని రోజులు అక్క అన్నం కానీ దొంగ, ఈ దొంగ అని మాట్లాడితే కరెక్ట్గా. ఇన్ని రోజులు అక్క అని గౌరవం ఎందుకు ఇచ్చినామంటే తెలంగాణకి బతుకమ్మ పరిచయం చేసినా అని చెప్పినా, జాగృతితోని జాగృతం చేసినా అని చెప్పినా నమ్మినము, ఓ ఆడబిడ్డగా గౌరవించినాం. ఇవాళ జైలుకు పోయిన ఆ వ్యక్తిని కూడా అనాల్సిన అవసరం లేదు, మహిళ కాబట్టి ఇన్ని రోజులు అన్నమేమో కానీ ఇప్పుడు ఈ దొంగ ఈ దొంగ దండాలు పెడుతుంది. ఇప్పుడు కూడా ఈ దండాలు ఏంటిదో చూద్దాం. ఇక కవిత అరెస్టు, లిక్కర్ స్కామ్ కేసులో అదుపులోకి తీసుకున్న ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. స్పెషల్ ఫ్లైట్లో ఢిల్లీకి తరలింపు, తోడుగా ఆమె భర్త అనిల్ వచ్చేందుకు అనుమతి. శుక్రవారం మధ్యాహ్నం నుంచి కవిత ఇంట్లో సోదాలు, విచారణ. సాయంత్రం ఐదు గంటల ఇరవై నిమిషాలకు అరెస్టు చేస్తున్నట్టు ప్రకటన అంటూ నిన్న సాయంత్రం అరెస్టు చేసినటువంటి ప్రకటన ఇది. లిక్కర్ స్కామ్ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అరెస్టు చేసింది. శుక్రవారం మధ్యాహ్నం హైదరాబాద్ బంజారాహిల్స్లోని కవిత ఇంటికి చేరుకున్న ఈడీ ఆఫీసర్లు అక్కడ సోదాలు జరిపారు. అదే టైంలో కవితను విచారించారు. అనంతరం సాయంత్రం ఐదు గంటల ఇరవై నిమిషాలకు ఆమెను అరెస్టు చేస్తున్నట్టు ప్రకటించారు. కవితను అరెస్టు చేస్తున్నామని తెలియజేస్తూ ఆమె భర్త అనిల్కు ఈడీ అసిస్టెంట్ డైరెక్టర్ జోగేందర్ రాతపూర్వకంగా సమాచారం ఇచ్చారు. ఎందుకు అరెస్టు చేస్తున్నామో వివరిస్తూ పద్నాలుగు పేజీల నోటును కవితకు అందజేశారు. ఆమె సిట్టింగ్ ఎమ్మెల్సీ కావడంతో అరెస్టు విషయాన్ని మండలి చైర్మన్కు కూడా తెలియజేశారు. కవితను ఢిల్లీకి తరలించేందుకు ఎయిర్పోర్ట్ వరకు ఎస్కాట్ ఇవ్వాలని, రోడ్డు క్లియర్ చేయాలని లోకల్ పోలీసులను కోరారు. దీంతో కేంద్ర రాష్ట్ర బలగాలు కవిత ఇంటి వద్దకు చేరుకున్నాయి. రాత్రి ఏడున్నర గంటలకు టైంలో కవితను ఎయిర్పోర్టుకు తీసుకెళ్లిన ఈడీ అధికారులు అక్కడి నుంచి స్పెషల్ ఫ్లైట్లోకి ఢిల్లీకి తరలించారు. మొత్తానికి ఢిల్లీకి తరలించారు కవితక్క. మళ్ళీ అక్కనే వస్తుంది, ఎందుకంటే ఇన్ని రోజులు అక్క అక్క అని పిలిచినాం కదా, ఆ ప్రేమ పోతలేదు. ఈ దొంగని, లిక్కర్ దొంగని, సారా దంద చేసినటువంటి దొంగని ఢిల్లీకి తీసుకెళ్ళిపోయారు. అయితే ఇక ఏడుపులు మొదలైనాయి. ఇక దొంగ ఏడుపులు, ముసలి కన్నీరు గారుస్తూ ఉన్నారు. శుక్రవారం అరెస్ట్ చేస్తారా, శుక్రవారం అరెస్ట్ చేస్తారా? మీరు చేసిన అరెస్టులు ఎక్కడ పోయినాయి? మర్చిపోయినట్టు మీరు గతంలో రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేసినా, ఇంకోవరిని అరెస్ట్ చేసినా మీరు చేసిన వేధింపులు అందరూ చూసిండ్రు. అయితే వాళ్ళు కావాలని ఏం చేయలేదు. ఈడీ విచారణలో భాగంగా సోదాలు జరిపిన తర్వాత, అట్లంటే గతంలో మూడు సార్లు విచారణ జరిపారు. మరి మూడు సార్లు ఆమె అటెండ్ అయింది. ఆ రోజు ఎందుకు అరెస్ట్ చేయలేదు అంటే సరైన ఆధారాలు దొరికిన రోజే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ చేస్తుంది. పిఎంఎల్ఏ చట్టం ప్రకారము, మనీ లాండరింగ్ యాక్ట్ ప్రకారము అందులో దొరికినటువంటి ఆధారాల బేస్డ్గానే అరెస్ట్ చేస్తారు తప్ప ఇక్కడ ఎక్కడ కూడా ఎవ్వరు ఏ పార్టీది కానీ ఏ ప్రభుత్వానికి కానీ ప్రమేయం ఉండదు. ఇది క్రిస్టల్ క్లియర్. ఇక్కడ కాంగ్రెస్ది కానీ అటు బీజేపీది కానీ. వీటిని వేట కుక్కల్లాగా ఈడీని, సిబిఐని, ఏసీబీని, ఈ సంస్థల్ని అంటే కేంద్ర దర్యాప్తు సంస్థలన్నింటిని కూడా వేట కుక్కల్లాగా వాడతారు మోడీ అని చెప్పి బీజేపీ వాడుతుందని గతంలో కేటీఆర్ చాలాసార్లు అన్నాడు. కానీ అదంతా తప్పు, శుద్ధ అబద్ధం అది. ఈ రోజన్నా తెలుసుకోవాలి.
సోయి రాది గల్లకు. ఇదే వార్త పూర్తిగా చూద్దాం. ఇంకో రాత్రి వరకు కవిత ఇంటి వద్ద హైడ్రామా. గేటు తోసుకొని లోపలికి వెళ్ళిన కేటీఆర్, హరీష్. గేటు తోసుకొని కాదురా బై, గట్టిగా పలగొట్టి పోనుంటారు అయిపోతుండే. ఈడీ అధికారులతో కేటీఆర్ వాగ్వాదం, వారెంట్ చూపించడంతో సైలెంటు. మూసుకున్నారా? అన్నీ మూసుకున్నారా వారెంట్ చూపిస్తే? మరి ఎందుకు ఇదంతా ఓవర్ యాక్షన్? ఈ ఆమె అందులో ప్రమేయం ఉందని ఈడీ మూడుసార్లు విచారించి నాలుగోసారి విచారిస్తుందని తెలిసినాక కూడా ఈ సోయిలేని సన్నాసులు వారెంట్ చూపిస్తే మూసుకున్నారు. మరి అదేదో మొదలు మరి ఈడీ అధికారులతో వాగ్వాదం ఎందుకు పెట్టుకోవాలి? ఆయన మీద కూడా పోలీస్ స్టేషన్లో కేసు అయినట్టుంది బంజారాహిల్స్ పిఎస్లో. గేటు దోసుకొని పోయారట. ఇంకా వేరే ఏ పత్రికలు ఎట్లా రాసినా చూద్దాం ఫస్ట్. ఇగో శరణార్థి తెలంగాణ, ఫస్ట్ వికెట్ డౌన్ అంటూ కల్వకుంట్ల ఖాందాన్లో పరేషాన్. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవిత అరెస్ట్, అడ్డుకునేందుకు చివరిదాకా యత్నించిన కాక ఫ్యామిలీ. పార్టీ ముఖ్య నేతల్ని రంగంలోకి దింపిన కేసీఆర్, ఈటీ సారీ ఈడీ IT అధికారులని బ్లాక్మెయిల్ చేసే యత్నం. అధికారులతో వాగ్వాదం దిగిన డ్రామారావు, ఊపిరి పీల్చుకున్న తెలంగాణ సమాజం. మరికొద్ది రోజుల్లో కటకటాల్లోకి డ్రామారావు సైతం. తెలంగాణకు మంచి రోజులు వచ్చినాయంటున్న జనం అంటూ వార్త. ఇగో ఈ బీర్ బాటిల్కి ఒక సంకెళ్ళేసి అది తీసుకొచ్చి అక్కకేసేసారు. ఆ రోజు ఇదే అభివాదం, ఇవాళ అదే అభివాదం. మరి తెలంగాణకి ఏం చేసినామో నాకు అర్థం కాలేదు. మరి మీ సేవలు ఏంటియో, మీరు చేసిన ఉద్యమాలు ఏంటియో, మీ మహిళా రిజర్వేషన్ బిల్లు ఎక్కడ పోయిందో, మహిళలకు మంత్రి పదవులు వేయకుండా ప్రభుత్వాన్ని నడిపించిన కథలు ఏమైనాయో కానీ మొత్తానికి నా లెక్క ఈ రాష్ట్రంలో ఎవరు లేరని నిజంగా నిరూపించింది. మళ్ళీ అక్కనే వస్తుంది ఈ దొంగ. ఈ దొంగ ఇగో ఈ రోజన్నా బేడీలు పడ్డాకనన్నా సోయికి రావాలి, ఇప్పుడన్నా అర్థం కావాలి తప్పు చేస్తే ఎన్నటికైనా సరే శిక్ష పడుతుంది అని. మొదటిసారి ఈడీ విచారణ జరిగిన తర్వాత బయటకు వచ్చి ఆ ఫోన్లు ఇట్లా కవర్లలో ఇట్లా ఇట్లా చూపించి ఇట్లా ఇట్లా అభివాదం చేస్తే అబ్బో వచ్చిందమ్మో, ఇక అసలు ఈమెలా అంటే ఆమె ఇక ఎవరు ఎక్కడా లేరు, నా మీద ఏ మచ్చ లేదు, డెఫినెట్గా నేను బయటకు వస్తా, నాకు అసలు నాకు ప్రమేయమే లేదు ఈ స్కామ్లా అని చెప్పింది. ఈరోజు అరెస్ట్ ఎట్లయినావమ్మా తల్లి, పెద్ద దొంగ. ఇప్పుడు ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో కూడా ఇది అసలు మ్యాటర్. ఇగో కవిత అరెస్ట్, ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో అరెస్టు చేసిన ఈడీ ఢిల్లీకి తరలింపు. అనూహ్యంగా కవిత ఇంటికి ఈడీ అధికారులు, కవితతో పాటు సిబ్బంది ఫోన్ల స్వాధీనం, లోపలికెవరు రాకుండా కేంద్ర బలగాల పహారా. మధ్యాహ్నం ఒకటిన్నర నుంచి తనిఖీలు, విచారణ, సాయంత్రం ఐదు గంటల ఇరవై నిమిషాలకు అరెస్ట్. అరెస్టుకు కారణాలతో పద్నాలుగు పేజీల సమాచారం. అరెస్టు సమయంలో కవిత ఇంట్లో ఎవరు ఉన్నారు? కేటీఆర్, హరీష్ రావు, బీఆర్ఎస్ ముఖ్య నేతలు. దొరక అందరు ఇట్లా అడ్డం పడని ఉంటుంది.
గుంజుకపోకుండా బరబర గుంజుకపోయారు కదా. శ్రేణుల నిరసన, ఇంకా నిరసన ఎందుకు సన్నాసులారా? దొంగ అని తీసుకపోయి నా బిడ్డ అయినా సరే కొడుకైనా సరే జైల్లో నూకుతా అని చెప్పిండు కదా మీ మీ బాపు. ఇంకా నూకినాక మీకేం బాధ రాబోయ్? ఇంకా శ్రేణులు నిరసనట. మోదీ వ్యతిరేక నినాదాలు మీకు అందరికీ ఏమైనా పంచిందే ఏంది తీసుకొచ్చి ఆడికెళ్ళి? అది లేకపోతే మీకు పంచిన లిక్కర్ అంతా అక్కడికి వెళ్ళి తెచ్చిందేనా మరి? అంత ప్రేమ కురిపిస్తారు. కవితను తరలిస్తున్న వాహనం అడ్డగింత, మంచి పని చేశారు. ట్రాన్సిట్ వారెంట్ లేకుండా ఎలా అరెస్ట్ చేస్తారంటూ కేటీఆర్ ప్రశ్న. అబ్బో, ఈయనకు బాగా చదవచ్చు కాబట్టి ట్రాన్సిట్ వారెంట్ కావాలి, ట్రాన్సిట్ వారెంట్ లేకుండా మీరు ఎట్లా అరెస్ట్ చేస్తారని అడిగారు. సుప్రీంకోర్టు నుంచి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందంటూ హెచ్చరిక. ఓకే, బీఆర్ఎస్ ముఖ్య నేతలతో కేసీఆర్ భేటీ, హుటాహుటిన ఢిల్లీ వెళ్ళిన కేటీఆర్ నేడు సుప్రీంకోర్టులో పిటిషన్. న్యాయవాది. నేడు రాష్ట్ర వ్యాప్త నిరసనలకు బీఆర్ఎస్ పిలుపు. ఈ రాష్ట్ర వ్యాప్త నిరసనలకి ఎవ్వరు కూడా పోకూడదని చెప్పేసి బయట ఆల్రెడీ సోషల్ మీడియాలో నడుస్తూ ఉంది ఆ చర్చ. ఎందుకంటే ఆమె చేసిందే దొంగతనం, ఆ దొంగతనానికి దొంగని తీసుకుపోయి జైల్లో నూకితే ఆమె కోసం వీలు చేస్తే మరి మీరంతా దొంగలా? ఇవాళ నిరసనలో పాల్గొన్న వాళ్ళంతా కూడా దొంగలేనా? ఆమె తెచ్చిన డబ్బులలోంచి మీకన్నా పాలు వచ్చిందా, పంచిపెట్టిందా? ఎందుకు మరి మీకు అంత ఆవేశం? సరే, అంతకుముందు అంటే ఆరోపణలే ఉండే, అభియోగాలే ఉండే, కాబట్టి మా అక్క బయటికి కడిగిన ముత్యం లెక్క వస్తుంది అని చెప్పంటది. ఇవాళ ముత్యం కాదు కదా, చక్కగా లోపలికి దోషే. ఇప్పుడన్నా మీకు అర్థం కావాలి ఆమె ప్రమేయం ఉందా లేదా అనేది. ఒకవేళ ప్రమేయం లేకుండానే కనుక జైల్లో పెట్టినా, అరెస్ట్ చేసినా, ఈ దేశంలో చట్టాలు ఉన్నాయి, మీ రాష్ట్రంలో మీకు కావాల్సిన మెజిస్ట్రేట్లు ఉన్నారు, లాయర్లు ఉన్నారు, కావాలనుకుంటే మీరు సుప్రీంకోర్టు దాకా ఎంత పై స్థాయి దాకా అయినా తీసుకెళ్లేంత సత్తా మీ దగ్గర ఉంది. అయినప్పటికీ అరెస్ట్ చేసిరంటే అర్థం చేసుకోవాలి. ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో నిందితురాలుగా ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ మాజీ సీఎం కేసీఆర్ కుమార్తె కల్వకుంట్ల కవితను డైరెక్టరేట్ ఆఫ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు అరెస్టు చేశారు. శుక్రవారం అనూహ్య పరిణామాల మధ్య ఆమెను అరెస్టు చేస్తారు ఢిల్లీకి తరలించారు. లిక్కర్ కేసుకు సంబంధించి మనీ లాండరింగ్ కోణంలో పిఎంఎల్ఏ ఇందాక చెప్పిన కదా, prevention of money laundering act ప్రకారము యాక్చువల్గా దీంట్లో పిఎంఎల్ఏ ఏం ఉంటుందంటే, ఏ కుంభకోణంలో అయినా సరే డబ్బులు కనుక ట్రాన్సాక్షన్స్ జరిగితే, చేతులు మారితే ఆ స్కామ్లో ఆ డబ్బులు ఎక్కడ వినియోగించిండ్రు, ఎటు నుంచి ఎటు ట్రాన్స్ఫర్ అయినాయో చూసేదే ఈ యాక్ట్. అందులో ఈ యాక్ట్కి సంబంధించి ఇది కాగ్నిజబుల్ అఫెన్స్ అంటారు దాన్ని. ఎట్టి పరిస్థితుల్లో ఏడు ఏళ్లకు పైగా శిక్ష ఉండేటువంటి అఫెన్స్ అది. ఈ గతంలో చాలామంది ఈడీ అటాచ్ చేసిన ఆస్తుల ప్రకారము జగన్మోహన్ రెడ్డిని జైల్లో పెట్టిర్రు, ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి. ఇంకా గతంలో కనిమొళి మనం ఎప్పుడో చూసినాం, మనం చిన్నగా ఉన్నప్పుడు ఆమెను కూడా అరెస్ట్ చేసారు టూ జీ స్పెక్ట్రమ్ కేసు కింద. ఇట్లా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ చేసే పనుల్లో మనీ లాండరింగ్ యాక్ట్లో ఉన్నటువంటి ఆ ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటి ప్రకారమే అరెస్ట్ చేస్తారు.